కూడా కేసులు నమోదు చేస్తా. ఇది వారు చెప్తున్న అంశం. ఇక మీరు ఒక్కసారి ఆలోచించండి, గీవులు చెప్పే ముచ్చట్లేదు. ఇక వార్తల్లోకి వెళ్దాం పూర్తి స్థాయిలో. ఇక తెలంగాణ ప్రజలారా మీరే చూస్తున్నారు ఇక ఆ విషయాన్ని. కాంట్రాక్టర్ల బిల్లులు ఆపం, ఎన్ని వేల కోట్లున్నా ఇచ్చే కాంట్రాక్టర్లకు మంత్రి పొంగులేటి హామీ. మీ అందరితో పాటు నాకు లాభం జరుగుతుంది, మిగతా మంత్రులను ఒప్పించే బాధ్యత తనదన్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇక చెప్పవయ్యా. కాంగ్రెస్ ముమ్మాటికి కాంట్రాక్టర్ల పక్షమే. ఈ మాట గతంలో కూడా చెప్పిన పరిస్థితి మీ అందరికీ తెలిసిన విషయమే. రాష్ట్ర మంత్రులు చెప్తున్న మాట ఇది. రైతుల గురించి ప్రశ్నిస్తే చెప్పుతో కొట్టండి అంటూ మంత్రులు నేతలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. రైతులకు మొండి చేయి చూపిస్తూ కాంట్రాక్టర్లను మాత్రం భుజం తడుతూ ప్రోత్సహిస్తున్నారు. రైతులకు ప్రాణం లాంటి భూమిని ఎండబెడుతున్నారు. ఆ భూమిని కాపాడుకోవడానికి తాను పండించిన పంటను నలుగురికి చేర్చడానికి రైతు పడుతున్న తాపత్రయాన్ని మాత్రం అర్థం చేసుకోకుండా నానా ఆ దుర్భాషలాడుతూ మాట్లాడుతున్నారు. రైతుకు తోడుగా ఆసరగా నిలిచే పెట్టుబడి సాయాన్ని రైతు అకౌంట్లో వేస్తామని చెప్పి ఇప్పటి వరకు సక్రమంగా వెయ్యలేకపోయింది కాంగ్రెస్ సర్కార్. పై పెచ్చు అడిగిన వారిపైన జులుం ప్రదర్శిస్తున్నారు రాష్ట్ర మంత్రులు, పార్టీ నాయకులు. ఓకేనా? ఏం జరుగుతున్నది ఈడ అంటే మీరు అందరూ ఆలోచించాలి. కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించేందుకు పైసలు ఉన్నాయి, కానీ తెలంగాణ రైతాంగం యొక్క భూములు ఎండిపోతుంటే, తెలంగాణ రైతాంగం యొక్క పంటలు నెర్రలు వారిపోతూ ఉంటే, రైతాంగానికి పెట్టుబడి సాయం రూపంలో ఇవ్వాల్సిన పైసలకు మాత్రం మనసు రాలేదు. కానీ కాంట్రాక్టర్లు కాబట్టి, వీళ్ళది కాంట్రాక్టర్ల ఛానల్ కాబట్టి వీళ్ళు పూర్తి స్థాయిలో ఒక కాంట్రాక్టు ప్రభుత్వం అనేది మళ్ళొక్కసారి నిరూపించుకున్నారు. నేను ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలు అంటే ఇక్కడ తెలంగాణలో ఎక్కువగా కూడా ప్రతి ఒక్కరూ జీవించేది ఆల్మోస్ట్ వ్యవసాయ ఆధారిత కుటుంబాలే. వ్యవసాయ ఆధారితం ఎకరం ఉన్నదా, 100 ఎకరాలు ఉన్నదా అనే విషయాన్ని పక్కన పెడితే, అందులో ధనవంతుడు ఉన్నాడా, పేదవాడు ఉన్నాడా, మధ్యతరగతి వారు ఉన్నారా అనే విషయాన్ని పక్కన పెడితే చాలా క్లారిటీగా కూడా గుర్తుపెట్టుకోండి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కాంట్రాక్టర్లకు సంబంధించి మేలు చేయడానికే వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. రైతులకు మేలు చేయడానికి కాదు, నిరుద్యోగులకు మేలు చేయడానికి కాదు, దాంతోపాటు వృద్ధులకు మేలు చేయడానికి కాదు, తెలంగాణ ప్రజలకు మేలు చేయడానికి కాదు, కేవలం వాళ్ళ పార్టీకి సంబంధించిన నేతలకు మాత్రమే మేలు చేయడానికి వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంట్రాక్టర్లకు ఏది బిల్లు చెల్లిస్తాం అని చెప్పిన ఈ పార్టీ రైతు బంధు పెట్టుబడి సాయం అడిగితే చెప్పుతో కొడతా అన్నది ఇదే ప్రభుత్వం. ఇక ఇంతకంటే దారుణమైన హేమమైన చర్య ఏదైనా ఉంటుందా అంటే ఇక మీరే ఆలోచించుర్రి తెలంగాణ ప్రజలు. నేను చెప్తున్నా కదా వాస్తవాలు. కాంట్రాక్టర్లు మాత్రంకు కాంట్రాక్టర్లు అందరికీ పూర్తి స్థాయిలో చెక్కులను ఇస్తుందట వాళ్ళ యొక్క కాంట్రాక్టులకు. కానీ రైతులు పంట పండించి దేశానికి అన్నం పెట్టే రైతన్న, జై జవాన్ జై కిసాన్, దేశానికి వెన్నుముక్క రైతన్న అనే పదాన్ని మర్చిపోయి మాత్రం కేవలం కాంట్రాక్టర్ల కోసం మాత్రమే కొమ్ము కాస్తుంది ఈ ప్రభుత్వం. ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి కూడా కాంట్రాక్టరే. సో తన ప్రయోజనాలు దాంతో పాటు అందరి ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని పనిచేస్తాడు. ఇప్పుడు కేసీఆర్